నమస్తే, welcome to one T V health tip. సాధారణంగా తలనొప్పి, మోకాళ్ల నొప్పులు, వెన్ను నొప్పి, చేతి నొప్పులకు అంటూ రోజు చాలా మంది పెయిన్ కిల్లర్ మాత్రలను వాడుతుంటారు. అయితే మితిమీరిన పెయిన్ కిల్లర్స్ మీ ప్రాణాన్ని విషంలా చంపేస్తాయని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. అతిగా నొప్పి నివారణ మాత్రలను వినియోగించటం పట్ల జాగ్రత్త వహించాలి. వాటి వల్ల ప్రాణాంతకం కూడా కావచ్చు. అయితే పెయిన్ కిల్లర్స్ను ఎలా నివారించాలో తెలుసుకుందాం. పెయిన్ కిల్లర్స్తో సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అనాల్జేసిక్ మాత్రలు ఎక్కువగా వాడేవారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ కిడ్నీ, లివర్ దెబ్బతింటుంది. అంతేకాకుండా కడుపులో రక్తస్రావం కూడా కావచ్చు. హఠాత్తుగా రక్తపోటు తగ్గడం, అలసట, మలబద్ధకం మిమ్మల్ని వెంటాడతాయి. కాబట్టి అవసరమైతే తప్ప పెయిన్ కిల్లర్స్ మాత్రలు తీసుకోకుండా ప్రయత్నించాలి. దీంతో పాటు వైద్యులను సంప్రదించకుండా ఏ కారణం చేతను పెయిన్ కిల్లర్ మాత్రలు వేసుకోవద్దు. పెయిన్ కిల్లర్స్ తరచుగా వాడితే ప్రాణాపాయం తప్పదు. అందువల్ల చిన్న చిన్న నొప్పులకు టాబ్లెట్స్ను వాడకపోవడమే మంచిది. ఏదైనా భరించలేని నొప్పి వస్తే వైద్యుని సలహా మేరకు పెయిన్ కిల్లర్స్ వాడచ్చు. పెయిన్ కిల్లర్స్ను తీసుకున్న తర్వాత కడుపులో నొప్పి చాలాసార్లు వ్యక్తమవుతుంది. ఈ సందర్భంలో వాటిని యూజ్ చేయకపోవడమే మంచిది. అదేవిధంగా గర్భధారణ సమయంలో నొప్పి నివారణ మాత్రలను వాడకం మరింత ప్రమాదకరం. ఏ రకమైన గుండె సమస్య ఉన్నవారు నొప్పి నివారణ మందులు వేసుకునే ముందు వైద్యులను సంప్రదించాలి. అలాగే బీపీ, మధుమేహం, కిడ్నీ వ్యాధిగ్రస్తులు వైద్యుల సలహా లేకుండా పెయిన్ కిల్లర్ మాత్రలు వాడకూడదు. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నొప్పి నివారణని ఖాళీ కడుపుతో తీసుకోకూడదు. ఇలా చేయటం వల్ల మీ మూత్రపిండాలు, కాలేయం మరియు పొట్ట దెబ్బతింటుంది. ఇది ఇవాల్టి వన్ టీవీ హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.